सदक़ल्लाहुल अज़ीम। मोहतरम हाज़रीन, सामईन इकराम,
జేఎస్పీ ప్రో
अल्लाह ताला ने कलाम मजीद में इरशाद फरमाया है कि अल्लाह ताला का रंग है और अल्लाह ताला के रंग से अच्छा कोई रंग नहीं होता। ये अल्लाह ताला का रंग है। हालांकि हम अल्लाह ताला की इबादत करने वाले हैं, अल्लाह के हुक्म के सामने सर झुकाने वाले हैं। तो लिहाजा बहुत से मुफस्सिरीन ने और अल्लामा इब्न क़य्यिम और मुसलमानों की ये इस्लामी दीनी मिल्ली फितरत है, इसको सुन्नत इब्राहिमी ख़तने को कहा जाता है कि ये ख़तने का अमल बहुत पहले से है। यहूदियों ने भी इस अमल को अपनाया था और मुसलमानों ने भी अपनाया था। अब सारी पिछली तारीख़ उठाकर देखें तो दो कौमों के अलावा इस अमल को अपनाने वाली कोई तीसरी कौम नहीं थी। हाँ, अगरचे के इस दौर के एतबार से इब्राहिमी है, अम्बिया इकराम की सुन्नत है और ये अल्लाह ताला का हुक्म है। और मुफस्सिरीन ने लिखा है कि सुन्नत इब्राहिमी को यहाँ से करवाया, अपने बच्चों का ख़तना करवाया, अल्लाह उनकी और तमाम उम्मत ने बातिनी सफाई को अपनाया। अल्लाह आप इसी तरह उनके दिलों में भी इस्लाम और फितरत इस्लाम और।
నా కృష్ణమోహన్ అన్న, అరే అరే అన్న, అందరు కష్టం అన్న, ఒక్కొక్కరికి అన్న, అందరు కష్టము, అందరు వద్దు. ఆ, ఓకే చలమా మా కూడా అడిగి.
ముసలోడైనా కూడా ఈ కాలానికి
కరీం భాయ్, ఓకే ఓకే.
हंसते हुआ आना, रोते हुआ जाना बच्चा काम है। <laughs> आते स्टेप पर शवाब को हंस ले तो आती, हम जाते स्टेप पर रोले तो जाती। <laughs> क्या करेंगे, अल्हम्दुलिल्लाह। हंसते हुआ हेलो।
ఈరోజు కుబ్రా మసీద్ అండ్ కబరస్థాన్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ గొప్ప కార్యక్రమంకి నన్ను కూడా అతిథిగా పిలిచడం నాకు చాలా ఆనందం. ఇది చాలా పుణ్యకార్యం. ఈరోజు ఇప్పుడే వాళ్ళ యొక్క స్పీచ్లో చెప్పారు, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నారని. నిజంగా దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈరోజు ఇంతమంది ఇక్కడ హాజరయ్యారు. ఇస్లాంలో ఒడుగులు అనేది ఒక సాంప్రదాయం. ఒడుగులు అంటారు, ఖత్నా అంటారు. దీనివల్ల చాలా మంది ఏమనుకుంటారంటే ఇదేదో ముస్లింలు ఈ ఇప్పుడు ఈ సాంప్రదాయబద్ధంగా ఈ సాంకేతికంగా అభివృద్ధి చెందిన తర్వాత అమెరికా లాంటి దేశాలు కూడా ప్రతి ఒక్కరు ఖత్నా చేసుకుంటున్నారు. దీనివల్ల వచ్చే చాలా గుప్త రోగాలు రావు. ఖత్నా వల్ల ఎయిడ్స్ లాంటి భయంకర వ్యాధులను కూడా నిరోధించవచ్చు. అసలు ఒక సర్వే ప్రకారము ఒక పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ మధ్యన ఒక పరిశోధన జరిగింది. పరిశోధన జరిగితే ఎయిడ్స్ ఉన్న వాళ్ళకి అంటే ఈ ఒడుగుడు ఒడుగులు ఉండి అంటే ఖత్నా చేసుకుని ఉన్న వాళ్ళు ఎయిడ్స్ ఉన్న చాలా మంది వైశ్యులను కలిస్తే వాళ్ళకు సోకలేదు, వేరే వాళ్ళకి సోకింది. అంటే దీంట్లో సాంఖ్య శాస్త్రబద్ధంగా ఖత్నా చేయించుకోవడం ఆరోగ్యవంతమైనది. ఈ సాంప్రదాయాన్ని ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం పరంపరలో వచ్చే సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని అనుకూలించడానికి చాలా మంది సోదరులు వచ్చారు, చిన్న పిల్లలు తీసుకొచ్చి చాలా మంది చాలా సేపు అయింది. తప్పనిసరిగా మంచి బనగానపల్లె వైద్యుల ఆధ్వర్యంలో జరుగుతుంది. పిల్లలకు ఇంజక్షన్ కూడా ఇస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఈ డెవలప్మెంట్ కమిటీ యువకులకు యువకులలో బాగా స్పిరిట్ ఉంది. ఇదే కాకుండా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క ఈ యొక్క యువత ఈ యొక్క శక్తియుక్తులు వేరే యాటిట్యూడ్లో వేరే చెడు అలవాట్లలో పోకుండా ఒక మంచి అలవాట్లు చే చేయడం చాలా మంచి అలవాటు. దీన్ని మేము నంద్యాల జమాత్ ఇస్లామీగా, తర్వాత నంద్యాల మైనార్టీ పెద్దలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని అభినందిస్తూ ఈ మైనార్టీ ఈ యొక్క డెవలప్మెంట్ కమిటీ యొక్క యువతను కూడా అభినందిస్తున్నాము. ఇక్కడ మీరందరూ ఖత్నా చేయించుకోవడానికి వచ్చిన అందరికీ మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నారు. మీ
ఎంతో శుభదినం. అందరికీ నమస్కారాలు. ముస్లిం సోదరి సోదరిమణులకు, ఇక్కడికి వచ్చి ఒడుగుల కార్యక్రమానికి హాజరైన పెద్దలు కరీం ఖాన్ గారికి, అలా అలాగే ఖాన్ సార్ గారికి, మిగతా పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమము ఎన్నో ఏళ్ళగా జరుగుతూ ఉన్నది. డెవలప్మెంట్ కూడా షాదీఖానా కానీ, మన షాదీఖానా కానీ, అలాగే కబ్రస్థాన్ కానీ చాలా అభివృద్ధి చెందడం కూడా జరిగింది. వాటిలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడము, నన్ను ముఖ్య అతిథిగా పిలిచడం కూడా నాకెంతో ఆనందకరంగా ఉంది. నాకు ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ అక్క చెల్లెమ్మలు మా వార్డులో నాకు తెలిసి మిగతా వాళ్ళు కూడా నాకు అక్క చెల్లెలు సమానమే. ప్రతి ఒక్కరికి నేను కుల మతాలకు అతీతంగా పనిచేస్తాను. ఇప్పుడు ఈ ఈ షాదీఖాన్లో ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ ఇంకా ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయగలమని మన కుబ్రా ఈద్గా ఖబరస్థాన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో రాను రాను చాలా కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తాము. అదేవిధంగా ఏ విధంగా అయితే ఉచిత ఒడుగుల కార్యక్రమం చేయదలుచుకున్నామో మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు ఉచితంగా పేద అయిన అటువంటి అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేయడం కానీ, ఉచితంగా పిల్లలకు చదువులైతేనేమి మన చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తామంటామని ఈ విధంగా మిమ్మల్ని ఓకే.
తర్వాత ఈ మా మసీదు యొక్క కుబ్రా మసీదు యొక్క డెవలప్మెంట్ దాదాపుగా అన్ని రకాలుగా డెవలప్ చేశాము. పెయింటింగ్ అయితేనేమి, షాదీఖానా డెవలప్ అయితేమి, కబ్రస్థాన్లో బోర్ అయితేనేమి, అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాము. ఈ అందరి యొక్క సహాయ సహకారాలతోటి అన్నీ చేస్తున్నాము. అలాగే ఇంకా ఈ డెవలప్మెంట్ కోసం మంత్రి గారిని సంప్రదించి వారి యొక్క సూచనల మేరకు ఇంకా మున్ముందు మంచి మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈ కార్యక్రమానికి, ఉచిత ఒడుగుల కార్యక్రమానికి విచ్చేసినటువంటి జమాత్ ఇస్లాం ప్రెసిడెంట్ శ్రీ సమస్తార్ గారికి.